ఆయన చూడండి, ఫోటో చూడు.
గిరీష్ గారు నమస్కారం అండి. మీ ఫ్రెండ్, మీ సన్నిహితులకి కళారత్న అవార్డు వచ్చింది. ఆయనకి మీకు ఇప్పటి నుంచి స్నేహం కొద్దిగా వివరం చెప్పండి.
బాల్యం నుంచి కూడా రాజమండ్రిలోనే విద్యాభ్యాసం అంతా చేశారు. వాళ్ళ ఫాదరు స్కూలు హెడ్ మాస్టర్ చేశారు. వాళ్ళ మదరు ఆదర్శ ధర్మపత్ని కింద ఉన్నారు. మురళీకృష్ణ గారు విద్యాభ్యాసం చేసి రాజమండ్రిలో, తర్వాత ఢిల్లీలో వెళ్ళి ఉద్యోగం చేస్తూ లూపిన్ ల్యాబొరేటరీస్లో సీనియర్ జనరల్ మేనేజర్ కింద వర్క్ చేస్తూ ఆయన డబ్బులతో లాభాపేక్ష కాకుండా మనం సమాజానికి ఒక సేవ చేయాలన్న దృక్పథం ఆయన మెయిన్ కాన్సెప్ట్. ఆ సందర్భంలోనే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈయన కోఆపరేషన్ చేశారు. ఆయన భగవద్గీత తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో రాయడం జరిగింది. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు సన్మానం చేశారు.
ఘంటసాల వెంకటనారాయణ గారు, సార్ ఈయనకి మీకు ఎన్నాళ్ళ స్నేహం?
పార్టీ
ఏంటండి ఈయనలో ఉన్న మీకు ఎప్పుడు అంటే ఇంటి పక్క వాళ్ళ ఏంటి మీరు ఒకసారి చెప్పండి.
మాకు హితులు, సన్నిహితులు.
ఇప్పుడు ఈయన కళారత్న అవార్డు వచ్చిన సందర్భంగా మీ స్పందన ఏంటి?
ఈయన కొన్ని లక్షల మందిని భగవద్గీతలో ఉన్న మీనింగ్ని అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పి ఎంతోమందిని మంచి వ్యక్తులుగా తయారు చేసిన మహా వ్యక్తి ఈయన. అందులో ఏ బిట్టైనా సరే భగవద్గీతలో సామాన్యులకు అర్థం కాదు. దాన్ని సామాన్యులకి అందులో ఉన్న గొప్పతనాన్ని, మంచితనాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చైతన్యవంతం చేసిన చైతన్యం. ఆయన వృత్తి ఏంటంటే అనేక మందిని ఉపాధి కల్పించడం కాదు, నా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఎలా రావాలి, ఎలా మీరు పొందాలి అన్న ఉద్యోగంతో ఆయన యొక్క మధ్యప్రదేశ్లో ఆయన చేసే వృత్తి ఆయన ఎంతోమంది కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. ఆయన ప్రొఫెషన్ అది, ఉద్యోగాలు ఇప్పించడం, అందరికీ మంచి చేయటం, అందరూ రియల్ స్నేహం చేయటం, స్నేహం గురించి ప్రాణాలు అర్పించటం. నవ్వే డేస్ ఇంత స్నేహితుడితో ఉన్న మనుషులు నేను నా సెవెంటీ ఇయర్స్ నాకు డెబ్బై సంవత్సరాల్లో నేను ఇప్పటిదాకా ఎవరిని కూడా చూడలేదు. మంచితనానికి మరో పేరు ఈయన, వాళ్ళ అన్నయ్య గారు, వాళ్ళ అన్నగారు, వాళ్ళ అమ్మగారు, వీళ్ళ యొక్క మేనకోళ్ళు కూడా.
ఎనుమూరి రాంబాబు గారు, తెలుగుదేశం నాయకులు, మాజీ కార్పొరేటర్ గారు. సార్ ఈయనకి మీకు ఏ రకమైన అనుబంధం?
దంటు మురళీకృష్ణ గారు రాజమండ్రి వాస్తవ్యులు. వారు తెలుగువారు అయ్యుండి రాజమండ్రి వాస్తవులు అయ్యుండి మన రాజమండ్రి వాస్తవ్యులకి తెలుగువారికి అందరికీ కూడా గర్వకారణం. ఎందుకంటే ఈయన తెలుగువారు అయ్యుండి భగవద్గీత నేటి యువతకి ఒక అద్భుతమైన సందేశం ఇవ్వాలని చెప్పేసి ఆయన గుజరాతీ భాషలో, హిందీ భాషలో, ఇంగ్లీష్ భాషలో కూడా ఈ భగవద్గీత మానవ జీవితం సరళి ఎలా ఉండాలి, యువత ఎలా నడవాలి, జీవన విధానం ఎలా చేసుకుంటూ వెళ్ళాలన్న దాని మీద అద్భుతమైన అనువాదం చేసి ఒక మానవ జీవితానికి సక్రమమైన జీవనం గడపడానికి అవకాశం ఇచ్చే అనేక మార్గదర్శక సూత్రాలు రచించి తెలుగులో, గుజరాతీలో, ఇంగ్లీష్లో, హిందీలో రచించడం అంటే నవ్వుతున్న భవిష్యత్తు. ఇటువంటి వారు నిజంగా కారణ జన్ములనే చెప్పాలి.
మురళీకృష్ణ గారు నమస్కారం అండి. మీకు రాజమండ్రికి మీకు అనుబంధం చెప్పండి ఒకసారి.
నమస్కారం అండి. రాజమండ్రి యాక్చువల్‌గా చిన్నప్పటి నుంచి చాలా అనుభవం ఉందండి. ఎందుకంటే మా ఫ్యామిలీలో మా బ్రదర్స్ అందరూ కూడా ఎడ్యుకేషన్ రాజమండ్రిలోనే జరిగింది. నా బర్త్ ప్లేస్ యాక్చువల్‌గా కూనవరం, భద్రాచలం దగ్గర కూనవరం. ఆహ్, అక్కడే నేను టెన్త్ క్లాస్. యాక్చువల్‌గా నా బర్త్ ప్లేస్ కూనవరం అండి, భద్రాచలం దగ్గర.
అప్పుడు ఈస్ట్ గోదావరిలో ఉండేది కదా
టె టెన్త్ అప్పుడు ఖమ్మం డిస్ట్రిక్ట్‌లో ఉండేది. అంతకుముందు పూర్వం ఆంధ్రాలో ఉండే, తర్వాత ఖమ్మంలోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రాలోకి వచ్చింది కూనవరం. టెన్త్ క్లాస్ వరకు కూనవరంలోనే నా ఎడ్యుకేషన్ అంతా స్కూలింగ్. కానీ ఆ టైంలోనే మా బ్రదర్స్ అంతా రాజమండ్రిలో హైయర్ ఎడ్యుకేషన్లోకి వచ్చేసారు. కాబట్టి ఏంటంటే చాలామంది నేను రాజమండ్రిలో ఉంటూ ఉండేవాడిని మా మదర్తో పాటుగాను. తర్వాత కూనవరం కూడా వెళ్తూ ఉండేవాడిని.
రాజమండ్రిలో ఎక్కడ ఉండేవారండి
రాజమండ్రిలో అప్పుడు ఇక్కడ గోదావరి గట్టు దగ్గర అక్కడ ఉండేవాడిని. దాని తర్వాత ఏంటంటే తర్వాత నా స్కూలింగ్ అయ్యాక కూడా నేను రాజమండ్రిలోనే హైయర్ ఎడ్యుకేషన్కి ఇంటర్మీడియట్, డిగ్రీ అంతా ఇక్కడ చేశాను.
సార్? ఇప్పుడు మీరు ప్రొఫెషన్ ఏంటండి మీది?
నేను బేసికల్గా నేను ఒక సైంటిస్ట్ అండి.
కెమిస్ట్రీ సైంటిస్టా లేకపోతే ఏంటి?
నేను Pharmaceutical scientist.
Pharmaceuticals.
నా క్యారియర్ స్టార్టింగ్ ఫస్ట్ ఢిల్లీలో మొదలైంది. అది ఇంక్స్, రెజిన్స్ అని కెమికల్ ఫ్యాక్టరీలో అయింది. దాని తర్వాత నేను ఫార్మాస్యూటికల్లోకి స్విచ్ అయ్యాను.
సీఫామ్ ల్యాబొరేటరీస్ అని ఢిల్లీలో, ఢిల్లీ హర్యానా, యాక్చువల్లీ హర్యానాలో ఉండేది, ఢిల్లీ హర్యానా బోర్డర్. అది ఫార్మాస్యూటికల్ కంపెనీలోనే. దాంట్లో సైంటిస్ట్గా చేరాను. తర్వాత దాని తర్వాత ఆఫ్టర్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను లూపిన్ లిమిటెడ్ అని చెప్పి గుజరాత్లో అదొక కంపెనీ, ఫార్మాస్యూటికల్ కంపెనీ, దాంట్లోకి మారాను.
సార్ ఇప్పుడు ఈ భగవద్గీత
దాని తర్వాత లూపిన్లో ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ డిఫరెంట్ లొకేషన్స్లో నేను పనిచేశాను. దాని తర్వాత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను రిటైర్ అయిన సీనియర్ జనరల్ మేనేజర్. ఆ టైంలో నేను ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ లొకేషన్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను. I was heading any seven eight locations R and D. దాని తర్వాత రిటైర్ అయ్యాను. ఆ టైంలో నేను ఈ భగవద్గీత అది నేను చాలా
మిమ్మల్ని సైంటిస్ట్ అనాలా, ఒక కవి గారు అనాలా, ఏమనాలి మిమ్మల్ని?
core area scientist, but in addition to scientist నేను సింగర్గాను అయ్యాను. దాని తర్వాత ఒక రైటర్గా కూడా తయారయ్యాను.
మీకు ఆగస్టు పది రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడవ తారీఖున ఒక అవార్డు వచ్చింది ఆ ఢిల్లీలో, తెలుగు సైంటిస్ట్ కేంద్ర ప్రభుత్వం పురస్కారం రెండు వేల పంతొమ్మిది.
రెండు వేల అవునండి, అది విశిష్ట సంస్కృత సేవావృద్ధి అవార్డ్, అది మినిస్ట్రీ ఆఫ్ హెచ్ఆర్డి. అది నేను యాక్చువల్గా మూడు భాషల్లో ఆడియో ఆల్బమ్స్ తయారు చేశాను. Though I was a scientist, నేను క్లాసికల్ కర్ణాటక రాగాస్లో ఘంటసాల గారు పాడినట్టుగానే ఒక హండ్రెడ్ అండ్ ఎయిట్ శ్లోకాస్ తీసుకుని, అంటే మేనేజ్మెంట్ సూత్రాలు తీసుకుని, స్పిరిచువల్ తక్కువ, మన లైఫ్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ సూత్రాలు, మెసేజ్ ఉన్న శ్లోకాలను తీసుకుని క్లాసికల్ కర్ణాటక రాగాస్లో ఇన్ my own voice తయారు చేశాను. Though I'm not a professional singer చూస్తాను. So though I'm not a professional singer, నేను మూడు భాషలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లోనూ ఆడియో ఆల్బమ్స్ తయారు చేశాను క్లాసికల్ కర్ణాటక రాగాస్లో. అది నేను ఇక్కడ మన వడ్డిపర్తి పద్మాకర్ గారు ఆయన రిలీజ్ చేశారు హిందీ, ఇంగ్లీష్ క్యాసెట్స్, ఇది తెలుగు క్యాసెట్. అది టైటిల్ సంభవామి యుగే యుగే, హిందీలో కూడా అదే టైటిల్ సంభవామి యుగే యుగే. రెండు మన వడ్డిపర్తి పద్మాకర్ గారు, ఆయన స్పిరిచువల్ స్కాలర్, మన ఏలూరు దగ్గర ఆయన పీఠాధిపతి, ఆయన రిలీజ్ చేశారు ఏపీ భవన్లో, ఆంధ్రప్రదేశ్ భవన్లో, ఢిల్లీలో. దాని తర్వాత నేను ఇంగ్లీష్లో కూడా తయారు చేశాను అదే ఆల్బమ్ని, అంటే ఇంగ్లీష్ నేరేషన్ నేరేషన్ తోటి. అది మన Nobel peace laureate, Nobel prize winner Kailash Satyarthi గారు అక్కడ న్యూఢిల్లీలో రిలీజ్ చేశారు. ఇది ఇంగ్లీష్లో Nobel peace laureate Kailash Satyarthi గారు. సో ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యారు, ఎందుకంటే ఆయన కూడా భగవద్గీత మీద చాలా ఆయనకి మక్కువ, ఆయన చాలా నాలెడ్జ్ ఉంది.
దాని తర్వాత నేను బుక్స్ కూడా చాలా రాశాను, చాలా బుక్స్.
సార్, మీకు ట్వంటీ ట్వంటీలో కూడా ఒక ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎక్కారు, ఏ సందర్భంలో ఎక్కారు?
ఆ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నేను చేసిన ఆడియో ఆల్బమ్స్ మీద ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నా పేరు ఎంటర్ అయింది. దాని తర్వాత ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా వాళ్ళు నాకు గ్రాండ్ మాస్టర్ అని టైటిల్ ఇచ్చారు. గ్రాండ్ మాస్టర్ అని title Asia book of records ఇచ్చారు. తర్వాత ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నా పేరు అది నమోదైంది.
అండ్ మీ ఫోర్ ఫాదర్స్ ఎవరన్నా మీ ఇంట్లో కవిగా ఎవరన్నా ఉన్నారా?
లేదండి, మా ఫోర్ ఫాదర్స్ ఎవరు లేరు. మా ఫాదర్ ఎడ్యుకేషనిస్ట్, ఆయన ఆల్రౌండర్ టీచరు కూనవరంలోనే హై స్కూల్లో. ఆయన దగ్గర నుంచి చాలా ఎడ్యుకేషన్. మా మదరు ఫాదరే ఎడ్యుకేషన్ నాకు గురువులు యాక్చువల్గా.
మీకు ఇన్స్పిరే మీకు ఇన్స్పిరేషన్ ఎవరండి?
వాళ్ళు వాళ్ళు మా మదరు ఫాదర్ చాలా tribal area.
అంటే మీరు పుట్టింది ఒక విలేజ్, చాలా కూనవరం అంటే tribal area, forest ఏరియాకి వచ్చింది.
Yeah yeah
అది మీకు ఎలాగో కలిగింది?
అది మేము మొత్తం ఎడ్యుకేషన్ ఫ్యామిలీ అండి మాది. మా ఫాదరు చాలా is educationist, allrounder. దాని తర్వాత మా మదర్ చాలా స్పిరిచువల్, ఆవిడకి చాలా భగవద్గీత మొత్తం వచ్చు. చాలా పూజలు పొద్దున్న సాయంత్రం పూజ లేకుండా ఆయన ఆవిడ ఏ పని చేసేవారు కాదు, భోజనం కూడా చేసేవారు కాదు. చాలా స్పిరిచువల్. వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటే నేను యాక్చువల్గా భగవద్గీత చేశాను. అంతేకాకుండా మన ఇది మా మదరు సంగీతం కూడా ఆయన ఆవిడకి చాలా ఎక్స్పర్ట్ అనమాట. వీణ అది బాగా వాయించేవారు. ఆవిడకి చాలా సంగీత జ్ఞానం చాలా ఎక్కువ ఉంది. దాంతో ఆయన ఆవిడ గైడెన్స్ తోటే నేను ఇంకా మనం అకాడమిక్గా నేను చాలా త్రూఅవుట్ ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్లో ఉన్నాను నేను. తర్వాత క్యారియర్ పరంగా కూడా నేను చాలా హై పొజిషన్లో ఉన్నాను.
సార్ మీకు ట్వంటీ
కాబట్టి ఇది అందరూ చేసే పనే, ప్రజలందరూ కూడా ఇది అందరూ చేస్తారు.
గుజరాత్
ఇది పెద్ద అచీవ్మెంట్ కాదు నేను అనుకుని ఎంత హై పొజిషన్లో ఉన్నా కూడా ఏదో లైఫ్లో సంథింగ్ I should do అంటే బియాండ్ this అలా అనుకుంటే మా మదరు భగవద్గీతకి ఆవిడ చాలా అటాచ్మెంట్ భగవద్గీత అంటే. Why not Bhagavad Gita మన ఘంటసాల గారు కూడా చేశారు. ఆ తర్వాత ఘంటసాల గారిని కూడా విన్నాక నేను భగవద్గీత అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే దాంట్లో చాలా మేనేజ్మెంట్ సూత్రాలు ఉన్నాయి భగవద్గీతలో. Bhagavad Gita itself is an inspirational book. Bhagavad Gita itself is an inspirational book. దాని తర్వాత మా మదర్ ఫాదర్ ఇన్స్పిరేషన్, మా మదర్ ఫాదర్ కూడా ఇన్స్పిరేషన్, భగవద్గీత కూడా it self is.
Sir మీకు ఆగస్టు గుజరాతీ భాషలో రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ఆరులో వెంకయ్యనాయుడు గారు ఏం చేశారు మీకు ఇది?
అది గుజరాత్లో చేయలేదండి, అది న్యూఢిల్లీలో ఏదో ఆయన రెసిడెన్సీకి మమ్మల్ని ఇన్వైట్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఈ ఆడియో ఆల్బమ్స్ అది క్లాసికల్ కర్ణాటక రాగాస్లో తయారు చేశాక ఆయన కూడా విన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయనకి నచ్చి ఇంటికి పిలిచి మంచి రిసెప్షన్ అది ఇచ్చి ఆనర్ చేశారు.
మీరు గుజరాతీ భాషలో రాస్తా కల అంటే అక్కడైనా భాష మీద మక్కువ ఎక్కువ ఏంటి?
గు లేదు, గుజరాతీలో నేను యాక్చువల్గా ప్రొఫెషనల్గా ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కడ ఉన్నాను.
ఆ.
దాంతో గుజరాతీ మీద నాకు ఒక అంటే ఆ స్టేట్ కూడా వాళ్ళ వరల్డ్ ఫ్రెండ్ సర్కిల్ అందరూ తెలుసు. People are very good. అంటే అంటే ద్వారకా కూడా గుజరాత్లోనే ఉంది, కృష్ణుడు కూడా గుజరాత్ ద్వారక నుంచే. కాబట్టి ఆ పరంగా కూడా నేను గుజరాత్లో అన్నేళ్ళు ఉండబట్టి గుజరాతీలో కూడా చేద్దామని చెప్పి నేను ఒక ఆలోచనతోటి చాలా ఎక్స్పర్ట్ సహాయం తీసుకున్నాను.
ఇప్పుడు దాకా ఎన్ని భాషల్లో రాశారండి మీరు? ఇప్పుడు దాకా ఎన్ని భాషల్లో రాశారు?
నేను హిందీ, ఇంగ్లీష్లో బుక్స్ తయారు చేశానండి.
ఏంటి భగవద్గీత మీదనా?
ఒకటి ఆడియో ఆల్బమ్స్ భగవద్గీత మీద ఆడియో ఆల్బమ్స్ తర్వాత నేను బుక్స్ కూడా పబ్లిష్ చేశాను ఆథర్ చేసి.
భగవద్గీత మీద లేకపోతే ఇంకేంటి?
అంటే అది మాస్టర్ ఆఫ్ లైఫ్ మేనేజ్మెంట్ అని. అంటే there are so many masters degrees, master of science, master of arts, master of business administration. కానీ లైఫ్ మేనేజ్మెంట్ ఇది మాస్టర్స్ డిగ్రీ ఇంతవరకు లేదు. అందుకే first time I'm the first person master of life management అనే టైటిల్ తోటి ఇంగ్లీష్లో మొదట తయారు చేశాను. దాని తర్వాత చాలామంది ఇన్స్పైర్ అయ్యి చదివి
ఇప్పుడు మీరు కళారత్న అవార్డు తీసుకున్నారు కదా, ఈ బుక్స్ గవర్నమెంట్ లైబ్రరీస్ నైనా తీసుకోమనైనా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారా మినిస్టర్ సీఎం గారికి?
ఇక్కడ ఇవ్వలేదండి నేను,
అంటే స్టేట్ సెంట్రల్ లైబ్రరీస్లో పెడితే మీ పుస్తకానికి యువతకి చాలా ఇన్స్పిరేషన్గా ఉంది, మీరు ఏమైనా రిక్వెస్ట్ చేశారా?
లేదండి ఇక్కడ ఆంధ్రాలో రిక్వెస్ట్ చేయలేదు నేను. కానీ ఏంటంటే నేను రిక్వెస్ట్ చేయకుండా మన master of life management book మధ్యప్రదేశ్లో నేను భోపాల్లో ఉంటున్నాను ప్రస్తుతం, ప్రొఫెషనల్ పరంగా అక్కడ ఉంటున్నాను. అక్కడ మన చీఫ్ మినిస్టర్ గారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఆయన రిలీజ్ చేశారు మాస్టర్ ఆఫ్ లైఫ్ మేనేజ్మెంట్ విధానసభలో, ఆయన చాంబర్లో. ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యి అక్కడ లైబ్రరీలో ఆయన చేశారు. తర్వాత నా బుక్ నా విషయాలు అన్నీ కూడా చాలా general knowledge study general knowledge బుక్స్లో కూడా యూత్కి ఉండే దాంట్లో ఆ బుక్స్లో కూడా పబ్లిష్ అయ్యాయి మన బుక్ గురించి వివరాలు. తర్వాత చాలా యూనివర్సిటీస్లో మన ఈ ఆడియో ఆల్బమ్స్, బుక్స్ ఈ వివరాలన్నీ కూడా ఇక్కడ వైస్ ఛాన్సలర్స్ వాళ్ళు నోటీస్ బోర్డులో పెట్టారు. నోటీస్ బోర్డులో పెట్టి దీన్ని వాళ్ళు చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఈవెన్ సంస్కృత్ యూనివర్సిటీ ఢిల్లీలో సెంట్రల్ సంస్కృత్ యూనివర్సిటీ వా ఆయన ప్రొఫెసర్ పిఎన్ శాస్త్రి ఆయన చాలా ఇన్స్పైర్ అయ్యి ఆయన మన ఆడియో ఆల్బమ్స్ మార్నింగ్ ఈవినింగ్ daily వినేవారు. డైలీ విని ఆయన అక్కడ యూనివర్సిటీలో కూడా నోటీస్ బోర్డులో పెట్టి అండ్ చాలా వాళ్ళు మనకి ప్రోత్సాహం ఇచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే యూత్ తర్వాత యూత్ కూడా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చారు, అటు పక్క ఇటు నాకు ప్రోత్సాహం వచ్చింది.
తెలుగు వారిని చాలా గౌరవించారు.
సో ఈ విధంగా చాలా యూనివర్సిటీలు, మన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా మన తెలుగు ప్రొఫెసర్ ఆయన ఆయన శర్మ గారని ఆయన కూడా మనకి లెటర్ ఇచ్చారు. Andhra university, Delhi university, Banaras Hindu university, Indian institute of management, వీళ్ళందరూ కూడా మనకి సాంచి యూనివర్సిటీ, భోపాల్ యూనివర్సిటీ వాళ్ళందరూ కూడా మనకి సర్టిఫికేట్స్ ఇచ్చారు. మన ఆడియో ఆల్బమ్స్ మనం చేసిన పని మేనేజ్మెంట్ సూత్రాల మీద చేసిన దాని ప్రకారం వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళు నోటీస్ బోర్డులో కూడా పెట్టారు.
ఇండియాలో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి? అన్ని యూనివర్సిటీల నుంచి మీకు సర్టిఫికేట్ వచ్చిందా?
అన్ని యూనివర్సిటీలు అన్ని చాలా hundreds of universities.
అంటే ఎన్ని ఉన్నాయి, ఎన్ని వచ్చినాయి?
No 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 maybe twenty universities, maybe more than a dozen universities.
But that is good enough. That's good enough and very famous and prestigious universities.
మీకు state కానీ central State కానీ సెంట్రల్ కానీ మిమ్మల్ని తగు రకంగా గుర్తించిందా?
అవునండి, central H R D ministry, H R D ministry వాళ్ళు రమేష్ పోఖ్రియాల్ వా- వాళ్ళు మనకి అవార్డు ఇచ్చారు, విశిష్ట సాంస్కృతిక సేవాభృతి, విశిష్ట సాంస్కృతిక సేవాభృతి అవార్డు. అది ఇండియాలో ముగ్గురికి ఇస్తారు, ముగ్గురులో నేను ఒకటి.
ఎప్పుడు ఇచ్చారండి, ఏ సంవత్సరం?
అది టూ థౌజండ్ I think నైన్టీన్లో ఇచ్చినాను, నైన్టీన్ ఎయిటీన్ సమయం.
అంటే మీరు భగవద్గీతను రాసింది ఇప్పుడు దాకా ఎవరు ఆ ఆ రకంగా టచ్ చేయలేదు.
ఆ రకంగా టచ్ చేయలేదు మేనేజ్మెంట్ కాన్సెప్ట్ వాళ్ళ మీద ఎవరు చేయలేదండి
మీరు రాసిన రకంగా మేనేజ్మెంట్ కోర్సులో ఇది రష్యా ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం ఎవరో సమ్ యూనివర్సిటీలో మేనేజ్మెంట్ కోర్స్ కింద తీసుకుందాం అని కూడా యూనివర్సిటీ
లేదండి. యాక్చువల్గా మీరు ఆ, నేను ఆ విధంగా వెళ్ళలేదు, మీరు తెలీదు. యాక్చువల్గా రష్యా భగవద్గీతని బ్యాన్ చేసింది Russia. They are not in line with Bhagavad Gita. అంటే వాళ్ళు కృష్ణుడు యుద్ధం చేయమని ప్రొవోక్ చేస్తున్నాడు కాబట్టి భగవద్గీత ఇది నాట్ శాంతి పథంలోకి రాదు అని చెప్పి వాళ్ళు బ్యాన్ చేశారు.
కానీ ఏదో కంట్రీ
తర్వాత దాని మీద ఈ మధ్య కాలంలో చాలా కేసులు అది ఇది కన్విన్స్ చేసి now Russians కూడా భగవద్గీతను కొద్దిగా ఫాలో చేస్తున్నారు ఈ ఈ మధ్య కాలంలో. ఒరిజినల్గా అయితే వాళ్ళు బ్యాన్ చేశారు భగవద్గీత.